నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం ఈ వీడియోలో ఈ నక్షత్రాల్లో ఆయా పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈ జూలై నెలలో ఎలా ఉండిపోతుంది, ఏంటి, ఇవన్నీ కూడా చాలా చక్కగా మనం తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మనం మొట్టమొదటిగా చెప్పవలసింది స్త్రీల కోసం. అంటే ఈ మీనరాశిలో జన్మించినటువంటి రేవతి నక్షత్రంలో కానీ, అలాగే పూర్వభాద్ర నక్షత్రంలో కానీ, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీల తాలూకా ఆరోగ్యం కోసం నేను మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే ఏది మనం చెప్పినంత వరకే, అది మీరు పాటించవలసినటువంటి బాధ్యత మీ మీద ఎంతో ఉంటుంది. ఎందుకంటే మీకు ఏ మాత్రం ఆరోగ్యం బాగోలేదు అనిపించినా వెంటనే దగ్గరలో ఉన్నటువంటి వైద్యుల్ని కంపల్సరీగా సంప్రదించండి. ఆ! నాకేమీ కాదులే, నాకేమీ అవ్వదులే అని ఇలాంటివి ఏవి కూడా అనకుండా మీకు ఏ మాత్రం కొంచెం అనారోగ్య సమస్యలుగా మీకు అనిపిస్తున్నా దగ్గరలో ఉన్న ఒక మంచి వైద్యుని సంప్రదించుకొని వైద్యం చేయించుకోవాలి. ఎందుకంటే నేను మరీ మరీ ముఖ్యంగా ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మాత్రం ఎప్పుడు కూడా పని, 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 పని. ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా కుటుంబం, పిల్లలు, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, ఇలాగా ఉదయం లెగిసి నుంచి దేవుడు ప- పూజ చేసుకున్నాం, అలాగే పిల్లలకి క్యారేజీల దగ్గర నుంచి, అలాగే భర్తకి టిఫిన్లు, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళని చూసుకోవడం, ఇలాగే రోజంతా గడిపేయడంతో అలసటతోటి తనకి ఒకవేళ కళ్ళు తిరుగుతున్నా, లేదంటే కొంచెం మనసు బాగోలేకపోయినా ఏ ఉన్నా సరే పట్టించుకోకుండా కూడా అంతా భగవంతుడే చూసుకుంటాడు, మాకున్నటువంటి కష్టాల్లోంచి మేము బయటపడితే చాలు, నా ఆరోగ్యానికి ఏంటి అయితే ఒక చ- చాలా పెద్దది చూసారండి, ఎంత దీర్ఘంగా ఆలోచిస్తారు. నా ఆరోగ్యం ఏవైనా పర్వాలేదు కానీ నా కుటుంబం, నా పిల్లలు, నా భర్త, అలాగే అత్త మామగారు వాళ్ళందరూ కూడా చాలా క్షేమంగా ఉండాలి అనేటువంటి ఆలోచించేటటువంటి ఒక గొప్ప మాతృమూర్తి ఎవరైనా మనం చూసుకున్నట్లయితే మాత్రం ద్వాదశ రాశులు మీనరాశి వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి జీవితం అంటే అంతా కూడా, అంటే ఇతరుల జీవితాల్లో డిస్టర్బెన్స్ ఏ ఉన్నా సరే పట్టించుకోరు. అలాగే ఇతరుల జీవితాల కోసం మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్నాం, నా లైఫ్, నా పిల్లలు, నా కుటుంబం, అలాగే నా భర్త, ఆ అత్తగారు, మామగారు, అలాగే భగవంతుని ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ప్రతిరోజు కూడా పూజలు, దైవాన్ని చింతన చక్కగా చేసుకోవడం. ఒకవేళ ఆఫీస్ ఉన్నా సరే ఆఫీసు, ఇల్లు తప్ప వేరే ప్రపంచం తెలియదు.
అలాగే వేరే ఇతరుల కోసం మరీ ముఖ్యంగా వీళ్ళలో ఉన్నటువంటి పెద్ద ప్లస్ పాయింట్ ఇదైతే, మైనస్ పాయింట్ కూడా వీళ్ళందరినీ కూడా ఎక్కువగా నమ్మడం. ఆ నమ్మడం వల్ల కూడా వీరు ఎక్కువగా మోసపోవడం అనేది మీనరాశి వాళ్ళకి జరుగుతూ ఉంటుంటారు. సో, మనం ఎప్పుడైతే మీకు ఈ మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను మీకు, మరీ ముఖ్యంగా స్త్రీలకి. అందుకే ఆ భగవంతుడు కూడానండి మగవాళ్ళ కన్నా స్త్రీలకి ఒక పది సంవత్సరాలు ఎక్కువ ఆయుష్ ఇస్తాడు అనేసి ఒక నానుడండి. ఇంట్లో చాలా పెద్దవాళ్ళు మాట్లాడుతూ ఉంటుంటారు ఈ విషయం. ఎందుకంటే వీళ్ళు ఫ్యామిలీ కోసం, వీరి కోసం ఏ రోజు ఆలోచించరండి వీళ్ళు. వీళ్ళ ఆరోగ్యం కోసం కానీ, లేదంటే మా లైఫ్ ఏమైపోతుందని కానీ ఏం ఆలోచించరు. ఒక పది సంవత్సరాలు మాత్రం మొత్తం ఒక కుటుంబం కోసం వీళ్ళు సాక్రిఫైస్ చేసేస్తారండి. పిల్లలు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళని పెంచడం, అలాగే వాళ్ళని ఒక పిల్లలకు ఒక టెన్ ఇయర్స్ వచ్చిన దాకా కూడా వీళ్ళకి ఒక ప్రపంచం అనేదే తెలియదు. పిల్లలే ప్రపంచం, పెళ్ళైన తర్వాత భర్తే ప్రపంచం. ఒక టెన్ ఇయర్స్ దాకా పిల్లలు వాళ్ళు ఒక fifth class, sixth class, seventh class వచ్చేదాకా కూడా పాపం పిల్లల సంరక్షణ చేసుకోవడంతో వీళ్ళ జీవితంలో చాలా రోజులు మిస్ అయిపోతుంటారు. అందుకే భగవంతుడు కూడా ఇవన్నీ ఆలోచించేనేమో మగవారి కంటే ఒక పది సంవత్సరాల ఆయుష్ కొంచెం ఎక్కువగానే స్త్రీలకు ఇస్తూ ఉంటుంటారు. దీంతో పాటుగా మీరు ఆరోగ్యాన్ని కూడా మీరు సంరక్షించుకున్నట్లయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. అలాగే ఎప్పుడు కూడా మీ ఆధ్యాత్మికమైనటువంటి మీ జీవితమే మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంది అనేది ఒకటి మాత్రం మీరు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి పూజల వల్ల, మీరు చేస్తున్నటువంటి దాన ధర్మాల వల్ల, మీరు చేస్తున్నటువంటి పుణ్యం వల్ల ఈరోజు మీ కుటుంబం కొంచెం అందరికన్నా కొంచెం బాగున్నది, మనం కొంచెం కష్టాల నుంచి బయటపడుతున్నాము అనేది ఒక భావన మీలో ఏదైతే కలిగిందో అది మీ యొక్క పూజల వల్ల. అలాగే మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ జూలై నెలలో అంటే ఆల్మోస్ట్ పదమూడో తారీఖు తర్వాత శని భగవానుడు మళ్ళీ మీనరాశిలోకి తిరోగమనం, అలాగే కుజుడు కన్యారాశిలో సంచరించడం వలన ద్వాదశ రాశులు అన్నిటి మీద కూడా దీని తాలూకా ప్రభావం. మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి ఆరోగ్యం, ఆదాయం, అలాగే ఉద్యోగం, వివాహం, ఈ విషయాలన్నిటి కోసం కూడా ఈ వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే విద్యార్థులకైతే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. వాళ్ళు అనుకున్నటువంటి మంచి చదువు కోసం వాళ్ళ ప్లేస్మెంట్స్, వాళ్ళు అనుకున్నటువంటి కాలేజీల్లో మంచి ప్లేస్మెంట్స్ సాధించడంతో పాటుగా వాళ్ళు అనుకున్నటువంటి మంచి మార్కులు పర్సెంటేజ్తో సాధించడంతో పాటుగా ఒక మంచి ఉద్యోగం కూడా సాధించుకునేటువంటి అవకాశం అయితే మాత్రం విద్యార్థులకు ఉంది. అలాగే వివాహ సంబంధాలు కూడా మంచి సంబంధాలు అనేవి, మాటలు అనేవి కదిలే అవకాశం ఉంది. చాలా చక్కగా విద్యార్థులకైతే మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇటు ఆరోగ్యపరంగా, చదువు పరంగా, ఉద్యోగం పరంగా, వివాహ పరంగా అన్ని విధాలుగా కూడా చాలా చక్కగా ఉంటుంది.
అలాగే ఆర్థిక పరిస్థితి మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే ఈ శని భగవానుడు తిరోగమనం అనేది మనం చూసుకున్నట్లయితే మళ్ళీ నవంబర్ పద్దెనిమిదవ తారీఖు దాకా కూడా మనకి దీని తాలూకా ఎఫెక్ట్ మన మీద మీనరాశి మీద కనిపించడంతో మనకి చేతిలో ఉన్నటువంటి డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోవడం చూస్తుంటాం. ఎంత సంపాదిస్తే అంతా కూడా ఖర్చు అయిపోతుంటుంది. అంటే మనం ఏదైనా ఒక పని అనుకున్నాము, ఆ పని మీద ఇన్వెస్ట్ చేయలేకపోతాము, వేరే పనికి ఆ డబ్బు ఖర్చు అయిపోతుంటాం, ఈ పని పెండింగ్ పడిపోతుండడం, అనవసరమైనటువంటి ఖర్చులు. అంటే మనం ఏదో ఒక వెయ్యి, ఐదు వేలు, పదివేలు జేబులో పెట్టుకుని బయటకు వెళ్తున్నాం. మనం కొన్న వస్తువు ఒకటి, మనకి పనికిరాని వస్తువు కొన్నది ఒకటి. ఇలాగ ఎవరైనా సరే అడగడం, మధ్యలో రావడం, లేదంటే అప్పులు ఇచ్చేయడమో, లేదంటే ఎవరికైనా సరే కష్టం ఉన్నదంటే ఇవ్వడం. అంటే కష్టం ఉన్నది ఇవ్వడం అంటే అది దాని గుణం, మీ మంచితనం. కానీ అవతల వాళ్ళు నటించి మీ దగ్గర డబ్బును మోసం చేయడం అనేది మాత్రం అది మాత్రం మన అమాయకత్వం అనే చెప్పుకోవాలి. ఇలాగ మనల్ని మోసపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. డబ్బులు కూడా కొంచెం ఎక్కువగా ఖర్చు, అంటే మన ఆదాయానికి మించి ఖర్చు అనేది మనం ఎక్కువగా పెట్టడం, దీనివల్ల ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. మనకు రావాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఉందో సకాలంలో అందకపోవడం కానీ, మనం చేస్తున్నటువంటి బిజినెస్ మీద ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది రూపాయికి రూపాయి పెరిగిపోతుండడం కానీ, లేదంటే మనం ఏదైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాం, మనం అనుకున్నది ఒకటి, దానికి రెండింతల ఖర్చు పెరగడం ఒకటి. ఏదైనా సరే మన చేతిలో ఉన్నటువంటి డబ్బు ఏదైతే ఉందో అది రూపాయికి రూపాయి ఖర్చు అనేది ఎక్కువగా పెరిగిపోతుంది అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరిగే అవకాశం అయితే మాత్రం మనకి మీనరాశి వాళ్ళకు ఉంది. అలాగే స్త్రీలకు అవ్వచ్చు, పురుషులకు అవ్వచ్చు, కొంచెం ఆరోగ్యం మీద మీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టవలసినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది. ఏదైనా మీకు చిన్న ప్రాబ్లం నా అంటే ప్రతి ఒక్కరికి కూడా సిక్స్ సెన్స్ అనేది బాగా పనిచేస్తుంటుంది. మనం రెగ్యులర్గా ఉన్నదానికి కొంచెం మనకి అనారోగ్య సూచనలు మనకి కనిపిస్తున్న దానికి చాలా తేడా ఉంటుంది. అలాంటి సూచనలు మీకు ఏవైనా కనిపించిన దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి వైద్యుని సంప్రదించి మీరు సమయానికి అలాగే మంచి ఫుడ్ తీసుకోవడం, అలాగే మంచి సమయానికి టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల, అలాగే భగవంతుని యొక్క ఆధ్యాత్మికత ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ప్రతిరోజు కూడా అంటే మీరు ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటారు. దీనితో పాటుగా అవకాశం ఉన్నంత వరకు కూడా దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళి మీరు దర్శనం చేసుకోవడం వల్ల, అది సోమవారమా, మంగళవారమా, బుధవారం అంటే మీకు ఖాళీ చూసుకొని మీ ఆరోగ్యం, మీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు, మీరు ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా కొంచెం చూసుకొని ఖాళీ చూసుకొని దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి మీకు అవకాశం ఉంటే దగ్గరలో ఉంటే ఇంకా రోజు దర్శనం చేసుకోండి. లేదంటే రెండు రోజులకు ఒకసారైనా దర్శనం చేసుకోండి. లేదంటే వారానికి ఒక్కసారైనా హనుమంతుని యొక్క దర్శనం చేసుకోవడం వల్ల మరి అంటే చేసుకోవడం వల్ల ఇంకేంటి మనకి ఉపయోగం అంటే, పచ్చగా ఉంటే చూడలేనటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం అనేది కూడా మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మన కుటుంబంలో మనం ఎన్ని బాధలు పడుతున్నామో, మన కుటుంబంలో మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో ఇవన్నీ కూడా మనకే తెలుసు. కానీ ఎదుటి వారికి అంత పచ్చగా కనిపించడంతోటి మన మీద పడి ఏడవడం, మనం ఏదో ఆరోగ్యంగా ఉన్నామని ఏడవడం, మన పిల్లలు ఏదో బాగా చదువుతున్నారని మన కుటుంబం మీద ఏడవడం, ఏదో భర్త ఏదో కొంచెం సంపాదించుకుంటున్నాడు అనేది దాని మీద ఏడవడం, ఇలా మనం ఏదైనా సరే కుటుంబ పరంగా ఏదైనా బయటికి వెళ్తున్నాము అంటే దాని మీద పడి ఏడవడం, ఇలా ఏదో ఒక పని మీద మన మీద, అది మన బంధువులు అవ్వచ్చు, మన రక్త సంబంధీకులే అవ్వచ్చు, మన స్నేహితులే అవ్వచ్చు, అలా మన కుటుంబం మీద పడి ఏడిచేవాళ్ళు, నరఘోష పెట్టేవారు, జలసీ అయిపోతున్న వారు చాలా ఎక్కువ మంది ఉండడంతో దాని తాలూకా ఎఫెక్ట్ అనేది ఇంకొంచెం కాస్త మనకి జూలై పదమూడో తారీఖు నుంచి కూడా అది ఇంకొంచెం ఎక్కువైపోయి మన కుటుంబంలో కలహాలు రావడం కానీ, లేదంటే మనకి రావాల్సినటువంటి చేతికి అందేటువంటి డబ్బు చేతికి అందకపోవడం, అప్పులు రుణభారం అనేది పెరగడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు తలెత్తడం, ఇవన్నీ కూడా ఈ నరఘోష, జలసి, అలాగే మనం హ్యాపీగా ఉండడం కూడా చూడలేనటువంటి ఏడుపుల మధ్య మనం బ్రతుకుతున్నాం కాబట్టి, అలాంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం కాబట్టి, అంటే విష సర్పాలు అనేది కూడా అనవచ్చు. ఎందుకంటే అవి కూడా చాలా మంచివి, అంతకన్నా మనుషులు ఉన్నారు. అలాంటి వారి మధ్య మనం బ్రతుకుతున్నాము కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనల్ని కాపాడేది కూడా భగవంతుడు. ఆ భగవంతుని యొక్క నామస్మరణ. అందుకే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతిరోజు కూడా మనసులో శ్రీ ఆంజనేయం, శ్రీరామ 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 శ్రీరామ, ఈ శ్రీరామ అనేటువంటి ఒక మూడు పదాలు మీరు ఎప్పుడు కూడా ఉచ్చరిస్తుండడం వల్ల మనకి రాబోయే ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతాం, మనకి రాబోయే కష్టాల్లోంచి మనం బయటపడగలుగుతాం. అలాగే మనకి ఏవైనా సరే చిన్న చిన్న గండాలు ఉంటే ఆ గండాల నుంచి కూడా మనం బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే చాలా రాష్ట్రాల్లో జ్యోతిషులు కూడా మన మీనరాశి వాళ్ళ కోసం జాతకం చెప్పడానికి కూడా చాలా భయపడుతుంటారు. అంటే ఎలా చెప్పాలి, వీళ్ళకి ఒక పక్క చూస్తుంటే నరఘోష, నా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, ఒక పక్క అనారోగ్య సమస్యలు, తీవ్రమైన ఆర్థికమైనటువంటి పరిస్థితులు, దానికి తోడుగా జలసి, గొడవలు, వీటి మధ్యన వీళ్ళు ఎలా నలిగిపోతారో. అందుకే వీళ్ళు భగవంతుణ్ణి నామస్మరణ చేసుకోవడం వల్ల మనకందరికీ తెలిసిందేనండి, మనల్ని భగవంతుడు సృష్టించాడు, ఆ భగవంతుడు కాపాడుతాడు. మనకి ఏ కష్టం వచ్చినా సరే భగవంతుడే చూసుకుంటాడు. మీరు ఆ భగవంతుని మీద భారం వేయండి, భగవంతుని యొక్క నామాన్ని మీరు ఎప్పుడు కూడా ఉచ్చరిస్తూ ఉండండి. మీ ఇష్టదైవాన్ని శ్రీరామని కాదు, మీ ఇంట్లో ఉన్నటువంటి దుర్గాదేవ, లేదంటే ఆంజనేయ స్వామ, శ్రీరామ, ఎవరైనా శివయ్య, ఎవరైనా సరే మీ ఇష్టదైవాన్ని మీరు ఎప్పుడు కూడా స్మరించుకోవడం వల్ల మనం గండాల నుంచి బయటపడతాము. మనం అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా సాధించుకోగలుగుతాము.
జీవితంలో మరింత ముందుకి మనం వెళ్ళే అవకాశం ఉంది. అలాగే జూలై నెలలో మనం ఏదైతే అనుకుంటున్నామో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా పిల్లలకి జరిగేటువంటి అద్భుతమైనటువంటి విషయాలు, ఇటు ఉద్యోగం, వ్యాపార రంగంలోన, అలాగే పిల్లలు ఏదైనా కొత్తగా వ్యాపార రంగంలో మొదలుపెట్టినా, లేదంటే పిల్లలు మంచి జాబుల కోసం సాధించుకుందాం అనుకుని వాళ్ళ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే మంచి మంచి విషయాలన్నీ కూడా వాళ్ళ కుటుంబంలో జరుగుతాయి. కాబట్టి ఇటు ఆరోగ్యం, కొంచెం ఖర్చులు అనేవి కొంచెం తగ్గించుకున్నట్లయితే మాత్రం జూలై నెల అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. మరీ ముఖ్యంగా భగవంతుని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా మన కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా కుటుంబంలోని సుఖ సంతోషాలతో ఉండడానికే మనం ఎప్పుడు ప్రయత్నిస్తాం. అలాగే భగవంతుడు కూడా మన తన ఆశీర్వాదం కూడా మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలనే ఎప్పుడూ ఉంటుందని ఇలా చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.